Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మా ఇంట్లో ఫంక్షన్ ఉందని మీకు ఆల్రెడీ షేర్ చేశాం కదండి. సో దానికి సంబంధించి రకరకాల షాపింగ్లు అన్నీ కూడా చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలకి ప్యాంట్లు, షర్ట్లు, టీ షర్ట్లు లాంటివి తీసుకున్నాం కానీ ఎంత కాస్ట్లీ అవి వేసినా సరే ఆ గ్రాండ్ లుక్ కానీ ఆ ఫంక్షన్ లుక్ కానీ రాదేమో అనిపిస్తూ ఉంటుంది. సో ఈ అమెజాన్లో నేను ఈ కుర్తా చూసాను అనమాట. ఎల్లో కలర్ పైన ఇలా ఒక వినాయకుని ఫేస్ ఉన్నట్టుగా ప్రింట్ వచ్చింది. ఇవి నాకు భలే బాగా అనిపించినాయి. కాటనే, ప్రైస్ కూడా చాలా తక్కువ పడింది. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ ఉండేసరికి షన్నుకి, సాకేత్కి, సౌమిత్కి, బాబాయ్కి వీళ్ళ నలుగురికి నాలుగు కుర్తాలు తీసుకున్నాను. పిల్లల ముగ్గురికి ఏమో ఎల్లోస్ అండ్ బాబాయ్ కోసమేమో వైట్ తీసుకున్నాను. ఇవి సైజుల్ని బట్టి ప్రైజెస్ పడ్డాయి అనమాట. అంటే షన్నుదైతే టూ హండ్రెడ్ రూపీసే పడింది, సాకేత్ సౌమిత్ వాళ్ళది టూ ఫిఫ్టీ, బాబాయ్ది అయితే త్రీ హండ్రెడ్, అలా సైజెస్ బట్టి ప్రైజెస్ పడ్డాయి. బట్ చాలా అఫోర్డబుల్ అనిపించింది నాకు, ఎందుకంటే ప్రైస్ చాలా తక్కువ. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి kurtas with this Ganesh print అని అంటే నాకు బాగా అనిపించింది అనమాట. యాక్చువల్గా కాస్ట్లీ తీసుకోవాలని అనుకోలేదు, ఎందుకంటే ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక అలాంటి అకేషన్ వచ్చేలోపు అవి పొట్టి అయిపోతున్నాయి, అలా అయిపోతున్నాయి అనమాట. మళ్ళీ రీయూజ్ చేయడానికి కుదరట్లేదు. అండ్ వీళ్ళు కుర్తాలు అట్లా అంత ఇంట్రెస్టింగ్ గా కూడా ఏం వేసుకోరనమాట. ఏదో సరే ఏదో పండగ లేకపోతే ఏదైనా పూజ వేసుకురానా అంటే వేసుకుంటూ ఉంటారు. సో ఒక్క వన్స్ యూస్కైనా సరే పర్వాలేదులే, పైగా ప్రైస్ కూడా ఎక్కువ పెట్టలేదు కదా అని అనిపించింది నాకు. నాలుగు కుర్తాలు కలిపి కూడా నాకు eleven hundred fifty twelve hundred అయింది with delivery charges, four kurtas కలిపి. So which is like very very budget friendly అనిపించింది అనమాట. సో ఒక్కసారి వేసుకొని పక్కన పడేసినా పర్వాలేదు, లేదా ఎవరికైనా ఇచ్చేసినా పర్వాలేదు అని అనిపించింది. ఆ క్వాలిటీ అయితే సోసోగానే ఉంది, ఓ సూపర్ క్వాలిటీ ఏం కాదు. కాటన్ పల్చటి కాటన్ ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. అండ్ అలానే వేసేసుకుంటే దానిలో మన స్పెషాలిటీ ఏముంటుంది చెప్పండి, మళ్ళీ దానిలో మన టచ్ ఉండాలి కదా. సో అందుకని ఆ గణేష్ ఫేస్ ఏదైతే వచ్చిందో దాన్ని డెకరేట్ చేయాలి అని అనుకున్నాను, కొంచెం కలర్ఫుల్గా చేయాలి అని అనుకున్నాను అనమాట. సో that అది కొంచెం యూనిక్గా కనిపించే విధంగా ఉండాలి అని. సో అందుకని ఫేస్ మధ్యలో అంతా యాక్చువల్గా నేను అనుకున్న తాంజోర్ పెయింటింగ్ లా కనిపించేలా వేద్దాము విత్ గోల్డ్ కలర్ అని అనుకున్నా. బట్ ఈ ఎల్లో పైన గోల్డ్ కలర్ అంత కనిపించట్లేదు. సో అందుకని గోల్డ్ కలర్ బదులు సిల్వర్ కలర్ తీసుకున్నాను. ఇవి ఫ్యాబ్రిక్ కలర్స్ మనకు దొరుకుతాయండి స్టో స్టేషనరీ షాప్స్ లో ఎక్కడైనా సరే ఫ్యాబ్రిక్ కలర్స్ అంటే. అందులో మెటాలిక్ కలర్ తీసుకున్నాను అనమాట. మెటాలిక్ అంటే కొంచెం షైనీగా ఉంటుంది అనమాట, మనకి లైట్ అది పడ్డా కొంచెం గ్లిటరీగా అలాగా షైనీగా బాగుంటుంది. సో అందుకని ఫేస్ మటుకు మొత్తం ఇలాగా సిల్వర్ కలర్ తో ఫిల్ చేసేసాను, ఆ అవుట్ లైన్ లో దాటకుండా జస్ట్ ఆ లోపలే అనమాట.
అండ్ పైన కిరీటం ఉన్నట్టుగా ఉంది కదా, సో అక్కడ కొంచెం ఇలా రెడ్ కలర్ వేసాను. అంటే బేసిక్ గా దీన్ని కలర్ఫుల్ చేయాలనుకున్నాను అనమాట. ఒకటే సింగిల్ కలర్ లాగాను అలా కాకుండా కొంచెం కలర్ఫుల్ గా చేయాలి అని అనుకున్నాను. సో అందుకని అలా పెట్టేసా. అండ్ మధ్యలో కొంచెం నామాలు ఉన్నట్టుగా పెడదాము అని అనిపించి సేమ్ రెడ్ కలర్ తోటే మూడు నామాలు ఉన్నట్టుగా కూడా పెట్టాను. బేసిక్ గా మనలో నిద్రిస్తున్న పికాసో అప్పుడప్పుడు ధడేల్మని లేచి కమాన్ ఏదో ఒకటి పెయింటింగ్ వేయాల్సిందే అన్నట్టుగా లేపుతుంటారు అనమాట. అలాగా ఈ మధ్య కాలంలో అయితే పెయింటింగ్ చాలా తక్కువే వేశానని చెప్పొచ్చు. ఇదివరకైతే చాలా చేస్తూ ఉండేదాన్ని అనమాట. సో ఇంక అందుకని దీన్ని ఇంకా మొత్తం ఉన్న రంగులతో కలర్ఫుల్ చేసేద్దాము, ఎక్కడెక్కడ గ్యాప్లోనే అక్కడక్కడ ఫిల్ చేసేద్దాము అని అనుకున్నా. And at the same time ఆ షేప్ కూడా మిస్ అవ్వకుండా, గణేష్ షేప్ షేప్ ఏదైతే ఉందో దాన్ని మిస్ అవ్వకుండా ఆ ఇలాగా ఫిల్ చేసుకున్నాను అనమాట. కిరీటంలో పైన అంతా రెడ్ వేసి మిగతా పక్కన అదంతా కూడా గ్రీన్ కలర్ వేసాను. ఇలాంటి పెయింటింగ్ ఏది వేస్తున్నా సరే ఆ క్లాత్ కింద న్యూస్ పేపర్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా, లేకపోతే ఆ కలర్ కిందికి పెనట్రేట్ అవుతుంది కదా. అఫ్ కోర్స్ ఈ క్లాత్ కొంచెం పల్చగా ఉంది, బట్ ఎంత మందమైన క్లాత్ అయినా సరే ఖచ్చితంగా కింద న్యూస్ పేపర్ లాంటిది పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి సేఫ్ అన్నమాట, కలర్ కిందకి పెనట్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా పెయింటింగ్ వేసిన తర్వాత అక్కడతో వదిలేయకుండా దీనికి ఇంకా ఏమన్నా యాడ్ చేద్దాం అని చెప్పి నా దగ్గర వర్క్ మెటీరియల్ అంతా ఉంటుంది కదా, అంటే నేను బ్లౌజులు వర్క్లు అవి అన్ని షేర్ చేస్తుంటా కదా మీకు కూడా. నాకు ఇలాంటి వర్క్స్ అలాంటివి ఏమైనా చేసుకుంటూ ఉండడం అంటే ఇష్టం, అందుకే రకరకాల వర్క్స్ చేస్తూ ఉంటా. సో ఆ వర్క్ మెటీరియల్ ఉంది కదా, సో దాంతోనే కుందన్స్ ఉన్నాయన్నమాట. డ్రాప్ షేప్ లో గోల్డ్ కలర్ కుందన్స్ ఉన్నాయి. ఈ కుందన్స్ ఆ అంటే కిరీటంలో జ్యువెలరీ ఉన్నట్టుగా అలాగా పెడదాము అని చెప్పి మొత్తం గమ్ పెట్టి ఈ కుందన్స్ అన్ని స్టిక్ చేశాను అనమాట కిరీటంలో. బేసిక్ గా ఇలాంటివన్నీ చేయడం వల్ల చాలా ప్లస్ పాయింట్స్ ఉంటాయండి. అంటే మనం మన క్రియేటివిటీని ఏదో ఒకటి ఎన్హాన్స్ చేసుకుంటున్నట్లు ఉంటుంది. ప్లేయింగ్ విత్ కలర్స్ అంటే మనం కలర్ఫుల్ పెయింటింగ్ లాంటివి కానీ డ్రాయింగ్స్ లాంటివి కానీ ఎప్పుడైతే చేస్తామో మన బ్రెయిన్ చాలా యాక్టివ్ గా పనిచేస్తుంది అనమాట. అండ్ ఇలాంటి ఏమైనా క్రియేటివ్ స్టఫ్ చేసినప్పుడు this is our own creation కదా, సో అట్లాంటి పిల్లలు వేసుకున్న చూపించినా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. సో అలా కూడా మంచి మంచి మనకు ఒక మంచి ఫీలింగ్ వస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తూ ఉంటా. అండ్ మన మైండ్ కూడా చాలా ఆక్యుపైడ్ గా ఉంటుంది. దీన్ని ఇంకా ఎలాగా ఇంప్రవైజ్ చేయొచ్చు, ఇంకేం చేయొచ్చు అని అదే థాట్ ప్రాసెస్ లో ఆలోచిస్తాము. నెగిటివ్ సైడ్ కానీ లేకపోతే బాధపడే విషయాల సైడ్ కానీ అటువైపు మనం ఎక్కువ ఆలోచించాం అనమాట. To so to keep our self busy అట్లాంటి వాటికి కూడా ఇలాంటి పెయింటింగ్స్ కానీ ఇట్లాంటి క్రాఫ్ట్స్ వర్క్స్ కానీ ఎట్లా వర్క్లు కానీ ఏవైనా సరే బాగా హెల్ప్ అవుట్ అవుతాయి. నెక్స్ట్ ఇంకా ఈ డ్రాప్ షేప్ అన్ని పెట్టేసుకున్న తర్వాత రౌండ్ కుందన్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఈ కిరీటం ఇలా డ్రాప్ షేప్ లో వచ్చినాయి కదా పెయింటింగ్, ఆ బ్లాక్ కలర్ లో అంతా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి మొత్తం ఈ రౌండ్ కలర్ కుందన్స్ అన్ని కూడా అక్కడ స్టిక్ చేసేస్తున్నాను.
ఇంకా మన చేతిలో మెటీరియల్ ఉంది అన్నప్పుడు ఇంకా మన ఇష్టం, మన బ్రెయిన్కి ఎలా తోస్తే అలాగా, మనకి ఎక్కడ ఖాళీ అనిపిస్తే అక్- అక్కడ, ఎక్కడ పెట్టాలనిపిస్తే అక్కడ ఇష్టం వచ్చినట్టు అన్ని పెట్టేసుకోవడమే. యాక్చువల్గా ఓన్లీ గోల్డే కాకుండా కొంచెం కలర్ఫుల్ కుందన్స్ ఏమన్నా స్టిక్ చేద్దాం అనుకున్నాను. బట్ ఆల్రెడీ కలర్ఫుల్ పెయింట్ వేసాను కదా, పెయింట్ పైన మళ్ళీ కలర్ఫుల్ కుందన్స్ పెట్టినా అంత ఎవిడెంట్ గా కనిపించట్లేదు అనిపించింది అనమాట. అంటే ఫస్ట్ మనం పెట్టుకొని జస్ట్ గమ్ లేకుండా ఊరికే ఇలా పెట్టుకొని చూస్తాను, ఆ, ఇది బాగుందా ఇది బాగుందా అని అనుకోని అలాగా మళ్ళీ ఏది బాగుందో దాన్ని బట్టి అప్పుడు ఫిక్స్ అయ్యాక గమ్ పెడతాం అనమాట. అంటే అంటిల్ అండ్ అన్లెస్ మనం ఒకటి మొత్తం ఫుల్ గా రెడీ చేసేంత వరకు అది కంప్లీట్ అవుట్కమ్ ఎలా వస్తుంది అన్నది మనకు కూడా తెలియదు. సో అందుకే మనం దాని గురించి ఆలోచిస్తుంటాం అనమాట. నేను మంచిగా ఒక మూవీ పెట్టుకున్నాను, మా వారు కూడా ఊళ్ళో లేరు. సో అందుకని మూవీ పెట్టుకొని ఇంకా ఆల్మోస్ట్ ఈవినింగ్ ఏమో స్టార్ట్ చేశాను. అంటే సేమ్ డిజైన్ అన్నిటిపైకి వేయాలి కదా, సో ఫోర్ కుర్తాస్ రెడీ చేయాలి, నైట్ లోపు మొత్తం ఫినిష్ చేసేయాలి నేను అనుకున్నాను అనమాట. సో ఇంకా అదే పనిగా పక్కన ల్యాప్టాప్ లో మూవీస్ పెట్టుకోవడం, మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకున్నా డిన్నర్ ప్రిపరేషన్ కి, టీ ఇవ్వడానికి, పిల్లల స్నాక్స్ కానీ అలాగా ఇంకా కంటిన్యూగా చేస్తూ ఉంటే నైట్ కల్లా వ- మొత్తం నాలుగు కుర్తాల వరకు ఫినిష్ అయిపోయింది. ఇంకా సిల్వర్ కలర్ కుందన్స్ తో కూడా మొత్తం తొండానికి బ్లాక్ లైన్ ఏదైతే ఉందో వాటన్నిటిలో కూడా కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఇలాగా మొత్తం కుందన్స్ పెట్టేసా అనమాట. ఆ, కొంచెం వర్క్ కొంచెం బాగా కనిపించాలి అని, అంటే ఇవి కుందన్స్ కదా, లైటింగ్ పడ్డప్పుడు అలాగా కొంచెం షైనీగా కూడా కనిపిస్తూ బాగా అనిపించింది అనమాట. అండ్ అంతా వేసిన తర్వాత వినాయకుని బొట్టు అంత బాగా కనిపిస్తున్నట్లుగా అనిపించలేదు. సో అందుకని రెడ్ కుందన్ పెట్టేసి బొట్టు కూడా ఫిక్స్ చేస్తాను. ఇదిగోండి మొత్తం ఫినిష్ అయ్యేసరికి ఇలా వచ్చింది. పెయింటింగ్ అంతా అయితే పర్ఫెక్ట్ గా వచ్చింది. ఆ జ్యువెలరీ కుందన్స్ అవన్నీ కూడా బాగా వచ్చినాయి. ఆ, మంచిగా లైటింగ్ పడ్డప్పుడు మంచిగా రిఫ్లెక్ట్ అవుతూ ఇట్లా షైనీగా అక్కడక్కడ మెరుస్తూ అలా కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ఆ ఎల్లో కలర్ పైన ఇంకా ఇట్లా ఒక మంచి నీట్ గా ఫినిషింగ్ వచ్చినట్లుగా అనిపించింది. సేమ్ ఇదే మొత్తం మూడు Yellow kurtas పైన కూడా వేసేసాను. సేమ్ కుందన్స్ అన్ని కూడా ఎగ్జాక్ట్లీ ఇలాగే చేసా. ఇంకా సేమ్ ఇదే డిజైన్ వైట్ పైన కూడా ఉంది కాబట్టి దీంట్లో కూడా కలర్ ఫిల్ చేయాలనుకున్నా. బట్ ఎల్లో పైకి అయితే సిల్వర్ మెటాలిక్ కలర్ వేసాం కదా, సో దీనిపైకి గోల్డ్ కలర్ వేసా అనమాట. సో that కొంచెం తాంజోర్ పెయింటింగ్ లా కనిపిస్తుందేమోనని. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతోంది కదండి తాంజోర్ పెయింటింగ్ కూడా. ఆ బ్లౌజెస్ పైన, కుర్తాస్ పైన, సారీస్ పైన ఇట్లా రకరకాలుగా వేస్తున్నారు. ఇదివరకంటే ఓన్లీ ఫోటో మాత్రమే ఉండేవి, ఫోటో ఫ్రేమ్స్ ఇట్లాంటివి మాత్రమే ఉండేవి. బట్ ఇప్పుడు వాటితో ఫ్యాబ్రిక్ పైన కూడా వేసి మంచిగా design చేస్తున్నారు బ్లౌజెస్ అవి కూడా. సో ఒక్కసారి అలా కూడా ట్రై చేయొచ్చు, ఇది ఒక ఎక్స్పెరిమెంట్ లా ఉంటది అన్నట్టుగా ఇంకా వైట్ కలర్ పైన ఈ గోల్డ్ కలర్ అంతా ఇలాగా ఫిల్ చేసా అనమాట. యాక్చువల్ గా ఎల్లో కలర్ కన్నా కూడా వైట్ కలర్ ఇంకా బెటర్ గా ఉంది కుర్తా క్వాలిటీ కానీ అది చూడ్డానికి కానీ. ఎందుకంటే ఎల్లో చాలా బ్రైట్ ఎల్లో ఉందన్నమాట. అంత బ్రైట్ ఎల్లో అందరికి సూట్ అవుద్దా లేదా అన్నది కొంచెం డౌటే. అదే వైట్ కలర్ అనుకోండి మోస్ట్లీ అందరికీ సూట్ అయిపోద్ది, ఎస్పెషల్లీ బాయ్స్ అండ్ మెన్ కి. సో నేను బాబాయ్ కోసం అని వైట్ పెట్టాను అనమాట. ఎల్లో అట్లా అంటే త్వరగా వేసుకోడు, వైట్ అయితే వేసుకుంటాడు అన్నట్టుగా వైట్ పెట్టాను. బట్ ఎల్లోస్ తో కంపేర్ చేస్తే వైటే చాలా బాగా వచ్చింది.
సో మధ్యలో అంతా ఎల్లో గోల్డ్ కలర్ అంతా ఫిల్ చేస్తానండి. ఎడ్జెస్ ఉంటాయి కదా ఆ చివర్లు కానీ అట్లాగా, అది మనం ఫ్లాట్ బ్రష్ తో కాకుండా సన్నని రౌండ్ బ్రష్ తీసుకొని దాంతో వేస్తే బెటర్. సో that మనం ఆ బ్లాక్ ని మళ్ళీ ఓవర్లాప్ చేయకూడదు. మళ్ళీ బ్లాక్ ని ఓవర్లాప్ ఓవర్లాప్ చేస్తే దాని అవుట్ లైన్ అంతా తగ్గిపోతుంది కదా, మళ్ళీ అది మంచి నీట్ లుక్ లుక్ రాదనమాట. సో అందుకని సన్నటి బ్రష్ తీసుకొని దాంతో ఆ ఎడ్జెస్ అంతా కూడా చాలా కేర్ఫుల్ గా మనము ఆ ఫిల్ చేయాలన్నమాట కలర్ అంతా. ఇదేం అంత పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదులేండి, మనం వేస్తూ ఉంటే మనకే అర్థమైపోతూ ఉంటుంది. ఒకటి రెండు వేసాము అని అంటే చాలు, మనకే ఫుల్ ఫ్రీ హ్యాండ్ వచ్చేసినట్టు అనిపించేస్తుంది. Oh come on, I'm Picasso, I can draw anything, I can paint anything అన్న కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది అనమాట. కమాన్ నెక్స్ట్ ఎన్ని తీసుకొస్తారు తీసుకురండి, నేను పువ్వులేసేస్తా, చెట్లేస్తా, కొమ్మలేసేస్తా అన్నంత కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. సో అలాగే కొంచెం ఆలోచించుకుంటే I can do this అని అనుకుంటూ మొత్తాన్ని పెయింటింగ్ అయితే వేసేసాను. సేమ్ అవే కలర్స్ తోటి జస్ట్ సిల్వర్ ని గోల్డ్ కలర్ తో రీప్లేస్ చేసా, కానీ కిరీటము అండ్ కొంచెం ఆ ఫర్లో అట్లా ఇట్లాగా ఎక్కడైతే కలర్స్ వేసానో రెడ్ అండ్ గ్రీన్ కలర్ away colours వేసి మిగతాదంతా కూడా నేను ఫిల్ చేసా. ఇప్పుడు బ్లౌజుల పైన కూడా ఇట్లా తాంజోర్ పెయింటింగ్ బాగా ట్రెండ్ అవుతుంది కదండి. ఆ పికాక్స్, ప్యారెట్స్, ఎలిఫెంట్స్, లేకపోతే ఆ అమ్మవారు ఫేస్ ఉన్నట్టుగా, లేకపోతే అమ్మవారు కూర్చున్నట్లుగా, గోపురం ఉన్నట్లుగా, కృష్ణుడు, ఇలా రకరకాల పెయింటింగ్స్ వేస్తున్నారనమాట బ్లౌజ్ పీసెస్ పైన. అండ్ అవి చాలా కాస్ట్లీ కూడా ఉంటున్నాయి. సో సరదాగా మీకు టైం ఉంటే ఏదైనా క్లాత్ తీసుకొని జస్ట్ ఒకసారి యూట్యూబ్ లో చాలా వీడియోస్ ఉన్నాయి తాంజోర్ పెయింటింగ్ ఎలా చేయాలి ఫ్యాబ్రిక్ పైన అన్న దానికి, మీరు ట్రై చేసి చూడండి. డెఫినెట్ గా you'll feel good about it. అంటే ఒకటి రెండు ఖరాబ్ అయినా పర్వాలేదు, సరిగ్గా ఫస్ట్ టైం వేసేయంగానే పికాసో మాస్టర్ పీస్ వచ్చేయాలని ఏం లేదు. ఒకటి రెండు ఖరాబ్ అయినా పర్వాలేదు, మూడోది నాలుగోదైనా ఖచ్చితంగా వస్తుంది. మనకి బేసిక్ గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడంటే నాకు టైం లేదు, ఫంక్షన్ ఇదంతా హడావిడి ఉంది కాబట్టి నెక్స్ట్ టైం బ్లౌజెస్కి ఏదైనా ప్లాన్ చేయాలి నేను అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు పాసిబుల్ అవుతుందో. ఇంకా వైట్ పైన ఈ పెయింటింగ్ చాలా బాగా వచ్చిందండి. ఇంకా కుందన్స్ ఇలాంటివన్నీ పెడితే బాబాయ్ వేసుకోడు అని చెప్పి వాటికి వైట్ కలర్ దానికైతే నేను పెట్టలేదు, ఓన్లీ పెయింట్ వేసి వదిలేసాను. ఎల్లో కలర్ వాటన్నిటికీ మాత్రం ఇలాగా కుందన్స్ అన్ని పెట్టాను కదా. సో ఇవైతే ఇలా వచ్చినాయి అనమాట. సో ఇన్ కేస్ మీరు కనుక ఇలాంటి ఇవి కుర్తాలే ట్రై చేయాలి అనుకుంటే వీటి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తా. బెటర్ మీరు వైట్ పైన ట్రై చేయండి. వైట్ పైన గోల్డ్ కలర్ కానీ ఆ కలర్ అవన్నీ కూడా బాగా కనిపిస్తున్నాయి. బడ్జెట్ లో ఫ్యామిలీ కాంబో లాగా కావాలనుకున్నా సరే బెస్ట్ అండి ఇవి. ఎందుకంటే మనం పదే పదే ఆ చీరలు కడతాం కానీ జన మగాళ్ళు అంత త్వరగా మళ్ళీ రిపీట్ రిపీట్ చేయరు, ఎస్పెషల్లీ ఇలాంటి కుర్తాస్ లాంటివి. సో అందుకని మీరు బడ్జెట్ లో ఇట్లాంటిది ఏదైనా ప్లాన్ చేయాలనుకుంటే మీ వారికి పిల్లలకి అట్లాగా మంచిగా ఈ కుర్తాస్ తీసుకోవచ్చు. ఓ బాగా సూపర్ క్వాలిటీలో వచ్చేస్తాయని చెప్పను కానీ బడ్జెట్ లో వచ్చేస్తే ఫంక్షన్ లో ఖచ్చితంగా డిఫరెంట్ గా కనిపిస్తారన్నమాట.
ఇంకా అంతా అయిపోయింది కదా, మళ్ళీ ఏం చేస్తుంది ఇక్కడ సంధ్య అని అనుకుంటున్నారు కదండి. అంతా రెడీ అయ్యాక ఇదిగోండి ఇది ఇలాగ ఫొటోస్ అవి అమ్మ వాళ్ళకి అందరికి షేర్ చేశాను అనమాట. ఇలా చేశాను కుర్తాలు అని చెప్పి అంతా బాగుంది అని అన్నారు. కానీ కింద ఏం వేసుకుంటారు అన్నారు, ఎందుకంటే ఇవి ఓన్లీ కుర్తాలే వస్తాయి, ప్యాంట్లు అవి రావన్నమాట. సో అమ్మ అంది నా దగ్గర ఒక రెడ్ పంచ ఉంది, ఆ పంచ వేద్దాము పిల్లలకి కింద అని అందనమాట. Okay, yellow and red combination కూడా బాగుంటుంది, వేద్దాంలే అని అన్నా. ఎందుకంటే ప్యాంట్ వేస్తే ఆ లుక్ అంత రాదు అని అందనమాట. నేను ఏమన్నా ప్యాంట్ ఏదో ఒకటి వేసుకుంటారులే అంటే ప్యాంట్ కన్నా పంచ అయితేనే లుక్ బాగుంటుంది, నేను ఆ రెడ్ పంచ తీసుకొస్తా అంది. కానీ ఆ రెడ్ పంచకి ఏమో బ్లూ కలర్ బార్డర్ ఉందంట, ఇందులోనేమో నేను బ్లూ కలర్ వేయలేదు ఎక్కడ, only white, red, green, black, yellow ఇవే ఉన్నాయి కదా అని అంటే ఎక్కడో అక్కడ కొంచెం బ్లూ కలర్ వేసేవే, అప్పుడు ఆ బార్డర్ ఉన్నా సరిపోద్ది అని అందనమాట. సో అక్కడ స్పేస్ లేకపోయినా సరే స్పేస్ తీసుకొని మరి కొంచెం బ్లూ కలర్ యాడ్ చేశాను అనమాట. మధ్యలో ఉన్న కుందన్స్కి ఆ ఇయర్ దగ్గర అలాగా కొంచెం బ్లూ కలర్ యాడ్ చేసి మళ్ళీ ఇదిగో ఇక్కడ యాడ్ చేశాను ఇలా ఓకేనా అని అంటే ఆ ఓకే ఓకే అని చెప్పడం. అసలు స్పేస్ లేదమ్మా ఇక్కడ అంటే ఇక్కడ ఎయ్యి, అక్కడ ఎయ్యి, ఇక్కడ కొంచెం బ్లూ ఏ, అక్కడ కొంచెం బ్లూ ఏ అని ఫోన్లో నాకు డైరెక్షన్స్ అనమాట. మొత్తానికి ఎలా అయితే ఏంటండి, ఇదిగోండి బ్లూ కలర్ టచ్ కూడా ఇచ్చేసాము. సేమ్ అలానే మూడు కుర్తాలకి కూడా ఆ బ్లూ కలర్ టచ్ ఇచ్చేసా అనమాట. సో ఫైనలీ బ్లూ కలర్ కూడా వచ్చింది. మరి ఆ పంచెలు వేసుకుంటే ఎలా ఉంటది ఏంటి అన్నది ఇంకా ఆ రోజే తెలియాలి, ఇప్పుడే మనకేం తెలియదు. కుర్తాలు అయితే మాత్రం సూపర్ గా రెడీ అయిపోయినాయి. వేయడం ఓ వీరావేశంగా వేసాను కానీ తర్వాత నా మంచం హాలత్ చూడండి ఎలా ఉందో. మొత్తం ఆ వర్క్ మెటీరియల్, ఆ పెయింటింగ్ మెటీరియల్, అవి ఇవి అంటే ఏదేస్తానో నాకే తెలియదు కదా. మొత్తం అన్ని తీసుకొని మంచం మీద అన్ని పరిచేసి మరి అన్ని పెట్టి చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అన్ని ఇప్పుడు మళ్ళీ అన్ని ప్యాక్ చేసుకొని మంచం దులుపుకొని పడుకోవాలి. ఇంకా మా వారు కూడా లేరు కాబట్టి కొంచెం ఇవన్నీ చేయడానికి ఇప్పుడు రాత్రి రాత్రి పని ఫినిష్ చేయడానికి వీలైంది. బట్ అంతసేపు ఒకేసారి కూర్చొని చేసేసరికి కొంచెం బ్యాక్ పెయిన్ వస్తున్నట్టు అనిపించింది అనమాట. అమ్మో లేదు లేదు అర్జెంటుగా రెస్ట్ తీసుకోవాలి ఇంకా అని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేసేసి పడుకున్నాను. సో అదే ఈ ఫంక్షన్ కి నేను రెడీ చేసిన స్పెషల్ కుర్తాస్ అనమాట. మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. మీరు ట్రై చేయాలనుకుంటే ఆ కుర్తాస్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. వేసుకుంటే ఎలా ఉందన్నది ఫంక్షన్ లో చూసిద్దరు కానీ. That's it for today. Bye.